Hi friends, welcome to my channel. ఈరోజు క్యాబేజీ పకోడీ చేస్తున్నాను. దానికి కావలసినవి సన్నగా తరిగిన క్యాబేజీ, శనగపిండి, బియ్యం పిండి, ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఫుడ్ కలర్. పకోడాకి మనం ఇలాగా కలుపుకుందాము. క్యాబేజీ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు సన్నగా కట్ చేసుకుని, సాల్ట్ తగినంత, కొంచెం అల్లము వెల్లుల్లి పేస్ట్. మనం ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఇలాగ మెత్తగా పిసుక్కుని కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. ఒక కప్పు శనగపిండి, మూడు స్పూన్లు బియ్యం పిండి వేసి కలుపుకుందాం. నేను వాటర్ కొంచెం కూడా తీసుకోలేదు. క్యాబేజీలో ఉన్న వాటర్ ఇలా మనం గట్టిగా పిసుక్కుంటే ఇలా వస్తుంది. పిండి కూడా కలిసిపోయింది. పిండి అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. పకోడీ అయితే ఇలాగ వేసుకోవాలి. పకోడీ అయితే వేగిపోయింది. మనం ప్లేట్లో తీసుకుందాం. ఎంతో క్రిస్పీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందుట్లో మనం అల్లం పేస్ట్ వేసాం కాబట్టి క్యాబేజీ వాసన ఏమీ రాదు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.